అందరికీ నమస్కారం. మన Yaddanapudi sulochanarani గారి నవల Avyaktam ఏడు బ్రేకప్. ముందు భాగంలోని హేమ గొలుసు పోయినందుకు విజయ్ కొత్తది చేయిస్తాడు. అది ప్రేమ కానుక అనుకున్న హేమ కాదు, అది బదులుగా ఇస్తున్నది అని తెలిసి బాధని తట్టుకోలేక ఏడుస్తుంది. హేమ అలా దూరంగా సముద్రం ఒడ్డున ఒక రాయి మీద కూర్చుని మోకాలి మీద ముఖం వంచేసుకుని ఉంది. రెండు నిమిషాల తరువాత హేమ తల మీద విజయ్ చెయ్యి పడింది. వెంటనే హేమ విసురుగా అతని చెయ్యి తీసేయబోయింది. కానీ అతని చెయ్యి తీయకుండా, హేమ ఇంటికెళ్దాన్రా అని విజయ్ మొదటిసారిగా హేమని పేరు పెట్టి పిలిచాడు. నేను వెళ్తాను, మీరు వెళ్ళండి అంటూ తలదించేసుకుంది. ప్లీజ్ హేమ, ఇంటికెళ్దాన్రా, అతని కంఠంలో అర్థింపు. I hate myself, ఛీ! ఆ కంఠంలో స్వాభిమానం, దుఃఖం పోటీ పడుతున్నాయి. హేమ దుఃఖాన్ని చూడలేని విజయ్ పక్కకెళ్ళి కూర్చున్నాడు. ఓ my God, నేనెందుకు ఇలా చేశాను? ఎందుకు అలా మాట్లాడాను? హేమ ఆత్మాభిమానం వరదలా ముంచుకొస్తూ ఏడుస్తూనే ఉంది. విజయ్ హేమ తలని దగ్గరికి తీసుకుంటున్నాడు. కానీ హేమ అతని నుంచి విడిపోవటానికని పెనుగులాడుతుంది. సిగ్గు లేకుండా చెప్పేశాను అని ఇంకేదో అనబోతుండగా అతని చూపుడు వేలు తన పెదవుల మీద ఆనించి వారించాడు. హేమ, నీకు మనుష్యులు అర్థమవుతారు అవునా అంటూ విజయ్ హేమ భుజాల చుట్టూ చేతులు వేసి తనని దగ్గరికి తీసుకున్నాడు. హేమ ముఖం ఇప్పుడు అతని ఛాతీకి ఆనింది. ఇద్దరూ మౌనంగా ఒక శిల్పంలా ఉండిపోయారు. హేమకి అతని స్పర్శలో అతని నోటితో చెప్పని ఎన్నో భాష్యాలు ఆమె హృదయంలోకి ప్రవహిస్తున్నాయి. అతను తనవాడని అర్థమైపోతుంది. అతని కౌగిలిలో ఏదో చెప్పలేని ఆనందం, సుఖం, ఆత్మసంతృప్తి. ఈ లోకంలో ఇంకా ఏ సంతోషం ఈ అపురూపమైన ఆనందంతో సరితూగలేదు. అందుకేనేమో ఆడపిల్ల కోరుకున్న పురుషుడి కోసం జీవితంలో దేన్నైనా చాలా సులువుగా విడిచిపెట్టేయగలదు. అంతటి సాన్నిహిత్యంలో కూడా అతనిలో ఏదో మర్యాద, అంత హుందాతనం. అది జన్మ సంస్కారం. హేమ ఇష్టంగా అతని ఛాతి మీద మరింతగా ముఖం దాచుకుంది. నేనిక నీకు దూరంగా ఉండలేను విజయ్ అంటూ తన మనసులో మాట చెప్పేసింది. నాలాంటి వాడిని కోరుకుంటే కష్టాలు కొని తెచ్చుకున్నట్టే హేమ. నీకిష్టమైన జీవితం నేను పంచి ఇవ్వగలనా అని నా సందేహం. కావాలంటే మా అమ్మని అడగండి, నేను చాలా అల్ప సంతోషిని. అతనిలో ఉన్న మౌనం అనే గోడని పగలగొట్టినందుకు హేమకి చాలా సంతోషంగా ఉంది. అతను ఒప్పుకోవటమే కాదు, మాట్లాడుతున్నాడు. హేమ అతని గుండెల్లో తలదాచుకుంటూ అంది, విజయ్, నన్ను దూరంగా ఉండమని అనొద్దు. నీకు దగ్గరగా ఉంటే నేను ఎలాంటి కష్టాలైనా భరించగలను. నీకు దూరంగా ఉండే బాధ ఉంది చూడు, అది అన్ని కష్టాల్లో కల్లా పెద్దది. అమ్మతో మాట్లాడు, మన మాట కాదనదు. అమ్మకి నువ్వంటే చాలా గౌరవం. నేను నీదాన్ని, ఇక నుంచి నీ సమస్యలన్నీ నావి కూడా, సరేనా? హేమ ఈ మాటలంటున్న తీరు వినగానే విజయ్ హేమ ముఖాన్ని రెండు చేతుల మధ్య తీసుకున్నాడు. ఆ చంద్రుని వెలుగులో ఇంకా అందంగా కనబడుతుంది. తన కళ్ళల్లోకి చూస్తుంటే తను ఇక నాదే అని బలంగా అనిపిస్తుంది. హేమని తను దగ్గరికి తీసుకొని, హేమ, మనం పెళ్లి చేసుకోవడానికి ఇంకొంచెం టైం పడుతుంది, ఏమంటావు? సరే, మన పరిచయం కూడా ఇప్పుడే బయటికి రావద్దు. నేను దగ్గర ఉండలేకపోతే, కనిపించకపోతే కోపం తెచ్చుకోవద్దు అంటూ అతని పెదవులు ఆమె నుదుటి మీద సుతారంగా ఆనాయి. హేమ సడన్గా అతని మెడ చుట్టూ చేతులు వేసి ముఖమెత్తి, అలాగే నేను తెచ్చుకోను అంటూ ఆనందంగా చెప్తుంది. కాసేపటి తరువాత విజయ్ హేమ కారులోని బీచ్ ఒడ్డు నుంచి బయలుదేరుతారు. విజయ్ తను ఇంత అదృష్టవంతుడిని అని కలలో కూడా అనుకోలేదు, కానీ చాలా దురదృష్టవంతుడు కూడా అని అనుకుంటూ విజయ్ నిట్టూర్చాడు. మరునాడు గదిలో టేబుల్ దగ్గర కూర్చొని బ్యాంకుకి పంపాల్సిన చెక్కులు రాస్తున్న విజయ్ని పిలుస్తూ దీక్షితులు గారు లోపలికి వచ్చారు. ఏంటా చెక్కు విజయ్? ఆయన టేబుల్ మీద ఉన్న చెక్ బుక్ చూస్తూ అడిగారు. ఇది బ్యాంకుకి పంపాల్సిన వాయిదా డబ్బు. అది విన్న దీక్షితులు గారు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను అని అంటూ దీక్షితులు గారు అతని పక్కనే ఉన్న మంచం మీద కూర్చున్నారు. విజయ్, నేను పెద్దవాడినైపోయాను. ఆనంద్ చూస్తే అనారోగ్యం మనిషి. ఈ ఇంటి విషయాలు చూసుకునేందుకు ఒక మేనేజర్ని వేసుకుందామని నిర్ణయించుకున్నాను అంటూ విజయ్ ముఖ కవలికలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఆయన ఆశించిన తొట్రుపాటు కానీ, ఆగ్రహం కానీ, ఆశ్చర్యం కానీ ఏదీ అక్కడ ప్రత్యక్షమవ్వలేదు. మళ్ళీ దీక్షితులు గారు చెప్పడం మొదలుపెట్టారు. పద్దెనిమిది సంవత్సరాలుగా నువ్వు నాకు ఈ ఇంటి బాధ్యతలు, ముఖ్యంగా ఆనంద్ విషయంలో చాలా అండగా ఉన్నావు. ఆనంద్ పెద్దవాడయ్యాడు, నువ్వు యోగ్యుడివి. అయినా నాకు చేతనైనంతగా నిన్ను బాగానే చూశాను. నీకు ఎంఏ చెప్పించాను. ఇన్నాళ్ళు తినడానికి ఉండడానికి లోటు లేకుండా చూశాను. ఈ మాట వినగానే విజయ్ ఏదో నొప్పిని భరిస్తున్నట్టుగా గుటక మింగాడు. దీక్షితులు గారు ఏదో సమయం చూసి ఈ మాటలు మరీ మరీ గుర్తు చేస్తూనే ఉంటారు. నీ మీద నా బాధ్యత తీరింది విజయ్. అట్లాగే ఈ ఇంటి మీద, ఆనంద్ మీద నీ బాధ్యత కూడా ముగిసింది. నువ్వు ఎన్నాళ్ళని ఇంటికి అంకితమైపోతావు? నీ బ్రతుకు నువ్వు చూసుకో. ఏదో పెద్ద తలకాయ నేనున్నాను కాబట్టి ఇప్పటి వరకు పర్లేదు. రేపు ఆనంద్ పెళ్ళైతే గొడవలు రావచ్చు, అందుకే ముందుగానే చెప్తున్నాను అంటూ క్షణంసేపు ఆగారు. దీక్షితులు గారు ఏం చెప్తారా అని విజయ్ వేచి చూస్తున్నాడు. నువ్వు ఒక దోవ చూసుకోవటం మంచిది విజయ్, ఏమంటావు? ఆనంద్తో కూడా ఒకసారి మాట్లాడి.
విజయ్ అంటుండగానే ఆయన మంచం మీద నుంచి చర్రున లేచారు. అదిగో అదే అదే నాకు గిట్టదు. ఆనందికి నువ్వు ఒక వ్యసనంలా మారావు. ప్రతీదీ నిన్ను అడగాలంటాడు. నువ్వు లేనిదే ఉండలేనంటాడు. నువ్వు గడప దాటడానికి వీల్లేదంటాడు. ఆయన మాటలు ఉరుముల్లా ఉన్నాయి. జారిపోయిన ఉత్తరీయం విసురుగా పైకి లాక్కుంటూ, ఇందులో ఆనంద్ ప్రసక్తి లేదు. నిన్ను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నది ఆనంద్ మంచి కోసమే. అది కూడా ఆనంద్కి నువ్వే సొంతంగా వెళ్ళిపోతున్నట్టు ఉండాలి. నీ ఇష్టాన్ని వాడు కలలో కూడా వ్యతిరేకించడు. ఏదైనా ఉద్యోగం చూసుకో, వెళ్ళిపో, నీకు దండం పెడతాను మా ఇంట్లో నుంచి, ఆనంద్ జీవితంలో నుంచి అంటూ ఆయన దగ్గరికి వచ్చి చేతులు జోడించారు. ఆనందిని నీ నుంచి విముక్తి చెయ్యి. నేనెంత క్షోభపడుతున్నానో ఆ పరమాత్ముడికే తెలుసు. ఆనంద్కి ఏ సంబంధం చూసినా ఆనంద్ పక్కనున్న నిన్ను కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇది నేను అస్సలు భరించలేకపోతున్నాను అని చెప్తుండగానే ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. చూపుడు వేలు చూపిస్తూ, ఆ రోజు నువ్వు దిక్కులేని వాడివని ఆనందికి కాస్త తోడుగా ఉంటావని ఆశపడి తెచ్చాను. ఈరోజు ఆనందికి ప్రాణమై ఇంటి అధికారం అంతా చేజిక్కించుకున్నావు. వాడేం పోగొట్టుకుంటున్నాడో ఆ వెర్రి నాగన్నకి అర్థం కావటం లేదు. ఇప్పటికైనా నీ పీడ వదలాలి. ఆనంద్ నా మనవడిగా కనిపించాలి, నీ నీడగా కాదు అంటూ ఆయన పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయారు. గదిలో మొత్తం నిశ్శబ్దం. విజయ్ ముఖంలో బాధ, అతని వీపు మీద వేయి కొరడాల దెబ్బల బాధ. అతనికి హఠాత్తుగా హేమ దగ్గరికి వెళ్ళిపోవాలనిపించింది. ఒక్కసారి ఆ చల్లటి హృదయంలో తల ఆనించి కళ్ళు మూసుకోవాలనిపించింది. అప్పుడు గాని ఈ నరకం నుంచి విముక్తి రాదు. విజయ్ నిట్టూర్చి సరిగ్గా కూర్చున్నాడు. తానెంత తప్పు ఆలోచిస్తున్నాడు. ఆనంద్ అది భరించగలడా? ఈ సమస్య తానే తీర్చాలి. క్రమంగా ఆనంద్కి తను దూరంగా వెళ్ళాలి. ఏదైనా ఉద్యోగం చేసుకోవాలి. హేమ తన జీవితంలోకి వచ్చిందని ఆనంద్కి చెప్పాలనిపిస్తుంది. కానీ ఇలా వెళ్ళిపోతే హేమ కారణం అనుకొని ఆనంద్ హేమని ద్వేషిస్తాడు. ఇంటికి వెళ్ళి మరీ అవమానిస్తాడు. హేమని మాత్రం ఇలాంటి కష్టాల నుంచి దూరంగా ఉంచాలి. హేమని తను ఇప్పట్లో పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు అని ఆలోచించి విజయ్ హేమ దగ్గరికి బయలుదేరాడు. నర్సింగ్ హోమ్కి వెళ్ళటానికి అప్పటికే ఆలస్యం అయిపోతుందని గబగబా తయారవుతున్న హేమకి కాలింగ్ బెల్ వినిపించింది. విజయ్ వచ్చాడు. హేమ వచ్చి తలుపు తీసింది. హేమను చూడగానే విజయ్, బిజీనా హేమ? నో అంటూ ఆనందంగా దారి ఇచ్చింది హేమ. కొద్దిసేపు కూర్చోవచ్చా? ఎక్కువ టైం అవసరం లేదు. నో, కొద్దిసేపా? నెల రోజుల తర్వాత కలిసింది. ఎక్కువ టైం కావాలి నాకు, ఇప్పుడే ఒక క్షణం అంటూ సంతోషంగా ఫోన్ దగ్గరికి పరిగెత్తి ఫోన్ తీసి, కరుణ, నేను డ్యూటీకి రాలేను, ప్లీజ్ నా డ్యూటీని నువ్వు ఈ ఒక్కరోజు చేయాలి, ఓకేనా అని పెట్టేసింది. విజయ్ బ్రీఫ్ కేస్ తెరిచి కవర్ ఒకటిస్తూ, ఇది అమ్మగారికి బ్యాంక్ ట్రస్ట్ మెంబర్ ఇచ్చారు. అమ్మ లేదు, బెంగళూరు వెళ్ళింది పెళ్ళికి అని చెప్పింది హేమ. లోన్ శాంక్షన్ అయింది హేమ, పని అయింది, పొలం కొన్నాను. ఓహో, ఆ సంగతి వల్ల తీరుబడి కాక ఒక్కసారి కూడా నన్ను తలుచుకోలేదు, అవునా? విజయ్ కాదన్నట్లు తలూపాడు. ఆ తరువాత హేమ వెళ్ళి మెయిన్ డోర్ వేసి వచ్చి సడన్గా అతను కూర్చున్న సోఫా దగ్గర అతనికి దగ్గరగా మోకాళ్ళ మీద కూర్చుంది. అతని చేయి రెండు చేతుల్లోకి తీసుకొని, విజయ్, వచ్చేయాలని ఫోన్ చేయాలని చాలా అనిపించింది. నిన్ను చూడాలని మరీ అనిపించింది. అది నీకేమైనా ఇబ్బంది అవుతుందేమోనని నిగ్రహించుకున్నాను. అది నాకు చాలా కష్టమైంది అంటూనే అతని ఒడిలో ముఖం దాచేసుకుంది. అమ్మకి చెప్పేయాలని, అమ్మే వచ్చి మీ ఇంట్లో అడగాలని అనుకున్నాను. కానీ బాగుండదు కదా, అమ్మని నువ్వు ఒకసారి అడగాలి, అది మర్యాద కదా అంటూనే అతని నడుం చుట్టూ చేతులు వేసి పెనవేసుకుంది. విజయ్, అమ్మ రేపు వచ్చేస్తుంది. అమ్మొచ్చే వరకు నిన్ను నేనెక్కడికి వెళ్ళనివ్వను. హేమ అలా మాట్లాడుతుంటే విజయ్ కళ్ళు మూసుకున్నాడు. అతనికి చాలా హాయిగా ఉంది. మనసులో ఎక్కడో అయిన లోతైన గాయానికి హేమ మాటలు మందులా ఉన్నాయి. దీక్షితులు గారు అల్టిమేటం ఇచ్చిన ఈ పదిహేను రోజుల్లో అతను మానసికంగా చాలా అలసిపోయినట్లున్నాడు. హేమ దగ్గర అతనికి అలసట తీరుతుంది. తన జీవితానికి ఒక అర్థం, విలువ ఉన్నట్లు అనిపిస్తుంది. హేమ తల మీద చేయి వేసి నిమురుతున్న అతను హఠాత్తుగా ఆగిపోయాడు. తను వచ్చిన పనేమిటి, చేస్తున్న పనేమిటి? హేమ విషయంలో అతను తనకి తాను నేర్చుకున్న క్రమశిక్షణ ఇలా మాయమైపోయిందేమిటి అని అనుకుంటూ అతను సరిగ్గా కూర్చున్నాడు. మెల్లగా తన నడుం చుట్టూ పడి బిగిసి ఉన్న హేమ చేతుల్ని విడదీశాడు. హేమ చేతులు పట్టి లేవతీశాడు. పక్కనే సోఫాలో కూర్చుంది హేమ. మరుక్షణమే హేమ తల అతని భుజం మీద వాలిపోయింది. విజయ్, నాకేం తోచలేదు, ఏం చేయబుద్ధి కాదు. నర్సింగ్ హోమ్కి వారం రోజులు సెలవు పెట్టాను. ఇంట్లో ఉంటే తోచదు, బయటికి వెళ్తే బాగుండదు, ఫ్రెండ్స్ వస్తే బోర్. నాకు ఇలా ఎప్పుడూ అనిపించలేదు తెలుసా. ఓ రోజు రాత్రి నిద్ర రాక మంచం మీద కూర్చున్నాను. అమ్మొచ్చి అడిగింది, ఏమైంది బేబీ అని, ఎందుకింత రెస్ట్లెస్గా ఉంటున్నావు అని. చెప్పేయాలనిపించింది, కానీ ఆగిపోయాను. నిన్ను చాలా మిస్ అవుతున్నాను విజయ్ అంటూ తన చూపుడు వేలు విజయ్ గుండె మీద ఆనించింది. విజయ్ ఆ చేతిని పట్టుకొని ఛాతీకి ఆనించుకొని, కోరుకున్న అమ్మాయిని వెంటనే పెళ్లి చేసుకుని నా వెంట తీసుకెళ్లలేకపోతున్నాను. నేనెంత దురదృష్టవంతుడిని కదా. ఆ మాట అనగానే హేమముఖం సంతోషించి మళ్ళీ అతని భుజం మీద వాలిపోయింది. అరగంట తరువాత ఇద్దరూ కొండ మీద ఉన్న రాక్ కాజిల్ హోటల్లో భోజనానికి కూర్చున్నారు. భోజనం చేస్తూ హేమ తన భవిష్యత్తు ప్లానింగ్ గురించి చెప్పింది. విజయ్, నా క్లాస్మేట్ ఉషా ఉంది. నేను తను కలిసి ఒక రెండు మూడేళ్లలో చిన్న నర్సింగ్ హోమ్ మా సొంతంగా ప్రారంభించాలని అనుకుంటున్నాం. నేను అసలు పెళ్లి గురించి అప్పుడు ఆలోచించలేదు, కానీ ఇప్పుడు నా ఆలోచనలు మారిపోయాయి. నేను పెళ్లి పిల్లలు ముందు ఏర్పరచుకున్న తర్వాత నర్సింగ్ హోమ్ అనుకుంటున్నాను. అందుకే వీలైనంత త్వరలో మనం పెళ్లి చేసేసుకుంటే అంటూ తను ఏం నిర్ణయించుకుందో చెప్తూ వెళ్ళింది. అలా ఇద్దరి భోజనం పూర్తయింది. కానీ హేమ, మన పెళ్ళి ఇప్పుడిప్పుడే జరగదు. అది విన్న హేమ, నాకు తెలుసు, ముందు ఆనంద్ పెళ్ళైతే గాని మన పెళ్లి జరగదు, అవునా? విజయ్ ఆ మాటలు విని ఆశ్చర్యంగా చూస్తుంటే రాధిక చెప్పింది, నాకంతా తెలియకపోయినా కొంత తెలుసు. ఆనంద్ మీకు మంచి ఫ్రెండ్ అంట కదా, అతనికి మీరంటే ప్రాణం అంట కదా అని హేమ అనగానే విజయ్ తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. మళ్ళీ ఆనంద్ గురించి చెప్పాల్సిన అవసరం లేదని. హేమ చేయి అతని చేతి మీద ఆనించింది. ఆ స్పర్శ అతనికి ప్రాణవాయువులా ఈ లోకంలో బాధలన్నీ భరించగల శక్తి ఇస్తున్నట్లుగా ఉంది. కానీ అతను హేమ చేతిని తన చేతిలోకి తీసుకోకుండా నిగ్రహించుకున్నాడు. హేమ, నేను రాత్రికి వెళ్ళిపోతున్నాను అన్నాడు విజయ్. ఎప్పుడు? ఎన్నింటికి? ఆదుర్దగా అడిగింది. ఇప్పుడే, ఒక అరగంటలో. ఆరున్నరకి ట్రైన్ ఉంది. విజయ్ని వదల్లేక ఈ కొద్ది నిమిషాలైనా నీతో ఉంటాను, పద, నేను నిన్ను స్టేషన్లో దింపి వెళ్ళిపోతాను అని హేమ అనగానే విజయ్ వద్దని వారించాడు. ప్లీజ్ కాదనొద్దు, నేను ఈ కొన్ని నిమిషాలు నీతో ఉంటాను. అతను కాదనలేకపోయాడు. హేమ విజయ్ని స్టేషన్ దగ్గర దించింది. అప్పటికే రైలు ప్లాట్ఫామ్ మీద కదలడానికి సిద్ధంగా ఉంది. విజయ్ రైలు ఎక్కబోతూ హేమ వైపు తిరిగి జేబులో నుంచి కవర్ తీసి ఇచ్చాడు. హేమ, ఇది ఇంటికెళ్ళాక చదువు అని విజయ్ అనగానే హేమ ఆనందంగా అందుకుంది. రైలు కదలబోతుంటే విజయ్ హేమ చెయ్యి అందుకొని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. త్వరగా వచ్చే విజయ్, అమ్మతో మాట్లాడు అని హేమ అంటుండగా రైలు వేగం పుంజుకుంది. ఇద్దరూ ఒకరికొకరు దూరంగా కనిపించే వరకు చూస్తూనే ఉన్నారు. హేమ ఉత్తరం వెంటనే చదువుకుంటుందని అతనికి తెలుసు. ఉత్తరం ఇవ్వగానే హేమ ముఖంలో విరగబూసిన ఆనందం గుర్తుకు వస్తే అతనికి చాలా బాధేస్తుంది. అతను అసలు ఆ ఉత్తరం ఇవ్వటానికే వచ్చాడు. హేమకి స్వయంగా చెప్పాలని ప్రయత్నించాడు. కానీ అతని వల్ల కాలేదు. ఆ ఉత్తరం ఎంతో ఆలోచించి రాశాడు. తన బాధ్యతని నిర్వర్తించాడు. ఉత్తరంలో ఇలా రాశాడు. డియర్ హేమ, ఈ ఉత్తరం స్వయంగా ఇవ్వటానికే నేను వచ్చాను. పోస్ట్లో పంపే ధైర్యం నాకు లేకపోయింది. హేమ, మన పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లోనూ జరగదు. నేను జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండడానికి నిర్ణయించుకున్నాను. నన్ను కారణాలు అడగొద్దు. నా ఈ నిర్ణయానికి ఎవరూ బాధ్యులు కారు. దయించి ఈ విషయంలోని ఇంకెలాంటి వాదోపవాదాలు వద్దు. నిన్నెంత బాధ పెడుతున్నానో నాకు తెలుసు. అందుకే క్షమించమని అడగటం లేదు. నా గురించి ఆలోచించటం కూడా చేయొద్దు. నాకు ఇష్టం లేదు. మన పరిచయం ఇంతటితో ముగిసింది. హేమంటే తనకి చాలా ఇష్టం. హేమని తన సమస్యల్లోకి లాగటం తనకిష్టం లేదు. హేమ మనసావాచా తనకి అంకితమైపోతుంది. ఆమె ఆశించిన జీవితం తను ఇవ్వలేడేమో అని భయపడుతున్నాడు. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఆనంద్ని ఎలా ఒప్పించటమా అన్నదే ఇప్పుడు ప్రధాన సమస్య.
అమ్మ తన గురించి ఆలోచించలేదు. పది సంవత్సరాల పసి వయస్సు పిల్లాడు, నా అనేవాళ్ళు లేకుండా, డబ్బు లేకుండా ఈ ప్రపంచంలో బ్రతకటానికి ఎంత కష్టపడతాడో ఆలోచించలేదు. ఆమె తనని ఒంటరిగా వదిలేసి ఉరివేసుకుని చనిపోయింది. విజయ్కి ఆమె పట్ల ఆగ్రహం కంటే ఆమెకి అంత విరక్తి తెప్పించిన ఆ బాధలేమిటో అని జాలేసింది. ఆమె ఒక రెండు మూడు సంవత్సరాలు ఓపిక పట్టుంటే తను జీవితాల్ని చేతుల్లోకి తీసుకోగలిగేవాడు. అమ్మ దూరమైంది. ప్రాణమిత్రుడు అనుకుంటున్న ఆనందిని దూరం చేసుకోవాలి. ఇప్పుడు హేమ. విజయ్లో ఒంటరితనం వంద రెట్లు పెరిగినట్లుగా ఉంది. అతని కళ్ళ ముందు మళ్ళీ మళ్ళీ అదే దృశ్యం. తల్లి శవాన్ని దగ్గర పెట్టుకుని పది సంవత్సరాల బాలుడిగా ఒంటరిగా రాత్రంతా జాగారం. పెద్ద వర్షం. ఎక్కడో దూరపు బంధువు రావాలి. వారికి కబురు వెళ్ళింది. వాళ్ళు దయతలిచి ఈ వానలో విసుక్కోకుండా రావాలి. వారి కోసం ఎదురుచూపు. చల్లటి నేల, ఎదురుగా ప్రియమైన తల్లి మృత శరీరం, కర్పూరం ఘాటు వాసన. అర్ధరాత్రి తల్లిని అలా చూస్తుంటే అతని కళ్ళ నుంచి నీళ్లు జలపాతాల్లా కారుతున్నాయి. ఆ భయంకరమైన ఒంటరితనం. పద్దెనిమిది సంవత్సరాలు గడిచినా జీవితాన్ని ఇంత అదుపులోకి తెచ్చుకున్న తర్వాత కూడా తనని వదలటం లేదు. విజయ్ రైల్లో ప్రయాణిస్తూ కిటికీలో నుంచి బయట మొక్కల్ని చూస్తున్నాడన్న మాటే కానీ ఉత్తరం చదువుతున్న హేమముఖం కనిపిస్తుంది. విజయ్, విజయ్ అంటూ ఆనంద్ హాస్పిటల్లో బెడ్ మీద నిద్రలోనే పిలుస్తున్నాడు. అతని పక్కనే కూర్చొని గతంలోకి వెళ్ళిన విజయ్ ఉలికిపాటుగా లేచి అను, అను అంటూ తల మీద చేయి వేసి పిలిచాడు. ఒక మానసిక వ్యాధిగ్రస్తుడిలాగా ఆనంద్ విజయ్ చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని విజయ్, విజయ్ నన్ను వదిలి వెళ్ళకు, ఎక్కడికి వెళ్ళకు అని అంటుంటే Anu relax, just relax Vijay మృదుగంభీర స్వరంతో చెప్తున్నాడు. అప్పుడే సిస్టర్ రూమ్ దగ్గరికి వచ్చి తలుపు మీద ధ్వని చేస్తూ డాక్టర్ గారు వస్తున్నారు అని చెప్తుండగానే హేమ లోపలికొచ్చింది. మీకు ఈ కథ వినటం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం.